పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులోని శ్రీ లక్ష్మీ గణపతి పూలు పండ్లు వర్తక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా డైలీ మార్కెట్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన శ్రీ గణపతి విగ్రహానికి నవరాత్రుల్లో భాగంగా పదమూడు రోజులు పూజలు నిర్వహించి నిమజ్జనం భక్తి శ్రద్ధలతో కులమతాలకు అతీతంగా పూజలు చేసి నిమజ్జనం చేస్తారు. నవరాత్రులలో పదమూడు రోజులుగా పూజలు అందుకున్న గణపతునికి సాయిరామ్ స్వీట్స్ అండ్ బేకరీ వారు యాభై ఒక్క కేజీల లడ్డూ ప్రసాదాన్ని సమర్పించారు. ఆ లడ్డూను లాటరీ ద్వారా వంద రూపాయలకు ఎడ్లపల్లి ఫణీంద్ర దక్కించుకున్నారు. మట్టా వెంకటలక్ష్మి సమర్పించిన పంతొమ్మిది కేజీల రెండు లడ్డూలను ఒకటి కంచర్ల సాయిబాబు నాలుగు వేల రెండు వందలకు వేలం ద్వారా దక్కించుకోగా, మరో లడ్డూను కాపు ఆదిత్యవర్ధన్ నాలుగు వేల ఆరు వందల రూపాయలకు దక్కించుకున్నారు. వేణు సమర్పించిన పదకొండు కేజీల లడ్డూ ప్రసాదాన్ని మూడు వేల ఆరు వందలకు గాలిదేవర శ్రీనివాసరావు దక్కించుకోగా, వేములపల్లి వేణు సమర్పించిన ఐదు కేజీల స్వామివారి చేతిలో ఉన్న లడ్డూ ప్రసాదాన్ని మూడు వేల రూపాయలకు కొటికలపూడి వెంకటేశ్వరరావు దక్కించుకున్నారు. ఆరు తులాల వెండితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని శ్యామలరావు సమర్పించగా, రవిశంకర్ ఆ విగ్రహాన్ని ఇరవై వేల ఒక్క వంద రూపాయలకు వేలం ద్వారా దక్కించుకున్నారు. శ్రీ లక్ష్మీ గణపతి పూలు పండ్లు వర్తక సంఘం వారు సమర్పించిన పది రూపాయల నోట్ల దండను కొటికలపూడి కాంతారావు రెండు వేల రెండు వందలకు వేలం ద్వారా దక్కించుకోగా, కొటికలపూడి రాఘవులు సమర్పించిన ఇరవై రూపాయల నోట్లను గంటా శ్రీను మూడు వేల రూపాయలకు దక్కించుకున్నారు. అలాగే గాలిదేవర శ్రీనివాస్ సమర్పించిన ఇరవై రూపాయల నోట్లను కాగిత శివ మూడు వేల ఒక్క వందకు దక్కించుకోగా, మన్యం రమేష్ సమర్పించిన యాభై రూపాయల నోట్లను గంటా శ్రీను ఆరు వేల తొమ్మిది వందలకు వేలం ద్వారా దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ గాలిదేవర శ్రీనివాసరావు, గౌరవ అధ్యక్షులు కొండా శ్రీను, అధ్యక్షులు షేక్ బాజీ, ఉపాధ్యక్షులు Ganta Manikanta, secretary Manyam Ramesh, joint secretary Kotikalapudi Kantharao, కోశాధికారి జవాది సత్యనారాయణ తదితర కమిటీ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ గణపతి పండ్లు పూలు వర్తక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ గణపతి నవరాత్రులు ముప్పై ఎనిమిదో వార్షికోత్సవం సందర్భముగా శ్రీ స్వామివారి దగ్గర నడపన నాగబాబు గారు శ్రీ సాయిరాం స్వీట్స్ అండ్ బేకరీ వారు యాభై ఒక్క కేజీ లడ్డు సమర్పించారండి. మరి యొక్క లడ్డు పదమూడు రోజులు కూడా విశేషమైన పూజలను కూడా ఈ రోజు లక్కీ డ్రా ద్వారా మరి వంద రూపాయలు లక్కీ డ్రా పెట్టి లక్కీ డ్రా ద్వారా తీయడం జరిగిందండి. లక్కీ డ్రాలో ఎడ్లపల్లి ఫణీంద్ర గారు ఆకివీడు కిరాణా వ్యాపారస్తులు వారు మరి యొక్క లక్కీ డ్రాలో విజేతగా నిలిచారు. మరి ఈ యొక్క లడ్డూని మా కమిటీ వారి తరఫున ఇప్పుడు మరి ఆ ఎడ్లపల్లి ఫణీంద్ర గారికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ లడ్డు తగలడం కూడా మా కమిటీ వారు మేము ఎంతో ఉత్కంఠభరితమైన లాటరీ తీయడం జరిగిందండి. ఈ లాటరీలో మరి ఎడ్లపల్లి ఫణీంద్ర గారు ఐదు వందల ఇరవై పేర్లు ఈ ఎడ్లపల్లి ఫణీంద్ర గారికి తగలడం మేమందరం కూడా ఆ వినాయక స్వామి కృప కటాక్షాలయానికి మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా మా కమిటీ వారి తరపున తెలియజేసుకుంటాం. ఏమో సీనాలు ఇంటికాడంటే సీన్
ఆకివీడు పట్టణంలోని మెయిన్ రోడ్లో గల శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా స్వామివారి యొక్క వినాయక చవితి కార్యక్రమాలను శ్రీ లక్ష్మీ గణపతి పండ్లు పూల వర్తక సంఘం వారు ఎంతో అంగరంగ వైభవంగా ఇలా వచ్చి ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ముప్పై ఎనిమిదవ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం శ్రీ సాయిరామ్ స్వీట్స్ అండ్ బేకరీ వారు యాభై ఒక్క కేజీల నడప నాగబాబు గారు యాభై కేజీల లడ్డు ప్రసాదాన్ని స్వామివారికి బహుకరించడం జరిగింది
జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాపప్పు,
బహుకరించడం జరిగింది. ఈ యొక్క లడ్డు ప్రసాదాన్ని లక్కీ డ్రా ద్వారా గాను తీయడం జరిగింది. దీనికి ఆకివీడు వాస్తవులైనటువంటి ఎడ్లపల్లి ఫణేంద్ర గారికి స్వామి ఈ అనుగ్రహం దక్కడం జరిగిందండి.
ఎడ్లపల్లి పడింది
వారికి ఇది మేము అందజేస్తాము. మేము చేసేటువంటి ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలు, షాపుల యజమానులు అన్ని రకాలైనటువంటి వారికి సహాయ సహకారం మనస్ఫూర్తిగా అందించాలని కోరుకుంటున్నాం.
సహాయ సహకారం అన్ని.
సెలవు అండి.
సరే, బ్యాండ్ మేళాలతో బాగా మరింద్రులతో సంచాలతో అంగరంగ వైభవంగా షాజహాన్ సూర్య గారిని సత్కరించడం జరుగుతుంది. కమిటీ వారందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తున్నారు.